రేయ్, చింతకాయలకు పోదాం వస్తారా? ఏంది చింతకాయలకే? మేం రామబ్బా. ఎందుకురా?
అరే ఆ చింతకాయ చెట్టు కాడ ఒక పాడుబడ్డ ఇల్లుందిరా. ఆ ఇంట్లో దయ్యం ఉందంటరా. మా అమ్మ అక్కడికి వెళ్ళి పోవద్దని చెప్పింది.
అవునరా, మా అమ్మ కూడా పోవద్దనే చెప్పింది అక్కడికి వెళ్ళి. హోష్, మీకెవరు చెప్పినారా ఇదంతా? అదంతా ఉత్త కట్టుకథరా. చింతకాయలు తెంపుకున్నీకే ఎవరైనా వస్తారని అట్లా దయ్యం ఉందని వద్దని చెప్పినారంతే. యాలే అక్కడికి వెళ్ళి పోయినోళ్ళు చాలా మంది దయ్యాన్ని చూసినారంట. అదేమి కట్టుకథ కాదు. మనమేమన్నా పాడుబడ్డ ఇంట్లోకి పోతామా? చింతకాయలు తెంపుకొని వస్తాం. ఏం కాదులే, తొందర పోయిద్దాం రండి.
సర్లే, తొందర పోయి తొందర వద్దాం.
మళ్ళీ ముందరనే చెప్తున్నా, ఆ భవంతి లేక మాత్రం అస్సలు పోకూడదు చూడు.
అవును, నువ్వు ముందరనే తీటగానివి. ఆడికి పోయిన తర్వాత భవంతిలోకి పోయినావనుకో, నేను మీ అమ్మకి చెప్పి కొట్టిస్తా.
అరే మీకెందుకురా దయ్యాలంటే అంత భయము? నన్ను చూడండి, నేను అస్సలు భయపడనే భయపడను. నేను రోజు రాత్రిపూట దానితో ఆడుకుంటా తెలుసా. నన్నేం చేయవవి. ఒకవేళ నా కంట పడింది అనుకో, నేను దాని జుట్టు పట్టుకొని గిర్ర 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 తిప్పి గోడకేసి బాదుతా. మీరేం భయపడద్దు, మీ పక్కన నేనున్నా, ధైర్యంగా రండి నా ఎంపడ. సర్లే మామ, పా పోదాం. ఏందిరా ఇన్ని ఆగినారు? పా నర్సండి. అరే పొద్దు మూకనికొచ్చింది, అవసరమయ్యి ఆల్టప్పుడు.
అవునరా మామ, నా మాటిని ఇంటికి పోదాంపా.
ఇంత పిరుకులేందిరా మీరు? నేను ముందరనే చెప్పినా కదా, మీకెందుకు భయం? నేనున్నా కదా మీ పక్కన. చుట్టుముట్టు శూన్యక మొత్తం భయంకరంగా ఉందిరా.
ఇప్పుడే ఇట్లా ఉందంటే కొంచెం మబ్బు అయితే ఇంకెట్లుంటుందో.
అరే ఈ ఇంత కంప దాటితే చాలు, ఆ తర్వాత మొత్తం నీట్గా ఉంది, ఏం భయంకరంగా ఏం లేదు. చింతకాయ చెట్టు ఆ భవంతి తప్ప ఇంకేం ఉండవాడ. రోడ్డు కూడా ఉంది మంచిగా.
ఎట్లో ఇంత దూరం వచ్చినాం కదా, పోదాంపా ఇంగ.
అరే ఈ చింతకాయలు తెంపుకున్నావు కదా, ఇంకా పోదాందా.
అవునరా, ఇంక పోదాంపా. చుట్టుముట్టు ఎవ్వరు లేరు, నాకు కొంచెం భయమేస్తుంది, తొందర ఇంటికి పోదాంపా.
అరే నాకు అర్జెంటుగా టాయిలెట్ వస్తుంది, నేను టాయిలెట్కి పోయేస్తా, పోదాం ఇంకా. సర్లే తొందర పోయిరా పో, మేము ఈయనే ఉంటాం.
నీకోసం ఆగుతాం, తొందర పోయిరాపో.
ఆ, ఈ పాడుబడ్డ భవంతిలా నిజంగా దయ్యం ఉందా?
అబ్బా, నాకు చాలా రోజులకి మంచి ఆహారం దొరికింది. వీడిని ఎట్లనా కానీ మాయ చేసి లోపలికి తీసుకొని పోవాలి. నేను వీడిని నమ్మియాలంటే వీని ఫ్రెండ్ లాగా రూపం మార్చుకోవాలి.
అరే మామ, అరే నువ్వేంద్రా ఈడికొచ్చినావు? నేను టాయిలెట్కి వచ్చినాను వస్తా అని చెప్పినా కదా. అయినా నీకు ఈ భవంతి అంటే చాలా భయం కదా, ఎట్లొచ్చినా వీడికి? అరే నాకేం భయం లేదురా భవంత్ అంటే. ఇంకా చెప్పాలంటే అందరికి నేనే భయం. వీడేంది తేడాగా మాట్లాడుతున్నాడు? ఏమో గాని పోదాం పా ఇంకా ఇంటికి. ఏంది ఇంటికి పోతావా? నువ్వు అసలు పోగలవా ఇంటికి? ఏందిరా? ఏం లేదురా, నీకు అసలు భయం లేదు కదా దయ్యాలంటే. దయ్యాలని జుట్టు పట్టుకొని చీచి కొడతావు కదా గోడకేసి. ఆ, ఇప్పుడేంది?
ఏం లేదు, భవంతిలేకి పోదాం రా. ఏంది భవంతిలేకే? ఎందుకు ఇప్పుడు? అదేంది నువ్వే చెప్పినావు కదా దయ్యాలంటే భయం లేదని. అంటే నీకు దయ్యాలంటే భయమా? ఏంది నాకు దయ్యాలంటే భయమా? అస్సలు భయం లేదు, పా పోదాం పా లోపలికి. నాకు కావాల్సింది కూడా అదే, పోదాం పదా. వస్తా, నాకేమన్నా భయమా?
ఏందిరా వీడింగా రాలే?
అదేరే మామ, నాకు కూడా భయమేస్తుంది. వాడు ఆ భవంతులేకి ఏమైనా పోయినాడంటావా?
అరే వీడు ముందరనే తీటగాడు, పోయినా పోయింటాడేమో.
మరి ఇప్పుడు ఎట్లరా?
ఒకసారి ఆడిపోయి చూసొద్దాం దా.
అరే నాకు భయమేస్తుందిరా ఆడికి రావాలంటే.
అరే నాకు కూడా భయమేస్తుందిరా, కానీ మన ఫ్రెండ్ కోసం తప్పదు.
సరే పోయి వాడిని తొలుకొద్దాం దా. లోపలికే కదా పోదాం, నాకేమైనా భయమా? ఏంరా నాకు భయం అనుకుంటున్నావా? ఇంకా ఏంది చూస్తున్నావు, లోపలికి పదా. నాకేం భయం అనుకున్నావా? దా పోదాం దా, చూపిస్తా నేనేందో.
ఈరోజు నాకు పుష్కలంగా ఆహారం లభించింది.
అమ్మో లోపల బాగానే భయంకరంగా ఉంది. వీని గ్యాండ్లు చెప్తే ఏమో అనుకున్నాను కానీ నాకే భయం వేస్తుందంటే ఆ బక్కోడు వచ్చింటే ఇంకేమైతున్నో. ఈ పొట్టోడే అడిగిరా మళ్ళీ. రే పొట్టోడా రా లోపలికి. నాకు భయం అని చెప్పినావు కదా, చూడు ధైర్యంగా లోపలికి వచ్చినాను. యాడున్నావురా, రా లోపలికి.
నేను నీ వెనకాలే ఉన్నా.
అమ్మో దెయ్యం, నన్నేం చేయొద్దు ప్లీజ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
రేయ్, నువ్వు ఎంతమంది దేవుళ్ళని వేడుకున్నా ఈరోజు నా నుంచి నిన్నెవ్వరు కాపాడలేరు. ఎక్కడికిరా పారిపోతున్నావు? నా నుంచి తప్పించుకోవడం నీ వల్ల కాదు. ఏరా, దయ్యం నీ కంట పడితే జుట్టు పట్టుకొని గిర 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 తిప్పి గోడకేసి బాదుతావా?
నన్ను క్షమించండి, ఇంకెప్పుడు అట్లా మాట్లాడను, ఇంకెప్పుడు ఈ భవంతికెళ్ళి రాను, నన్ను విడిచిపెట్టండి ప్లీజ్.
నా నుంచి నిన్ను ఎవ్వడూ కాపాడలేడు. నిన్ను నేను తినేస్తా.
ఇంకెప్పుడు ఈ భవంతికెళ్ళి రాను, నన్ను విడిచిపెట్టండి, నన్నేం చెయ్యొద్దు.
చాలా రోజులకి మంచి ఆహారం దొరికింది. వీడి రక్తం తాగుతా.
అరే దయ్యాలరా! అమ్మయ్యా దయ్యాలు పారిపోయినాయి, మన బయటికి తీసుకుపోదాందా.
అరే నీకేం కాలేదు కదా?
అరే నన్ను ఆ దయ్యాలు ఏం చేసలేవా? నన్ను ఎవరు కాపాడినారు? అరే ఆ బక్కోడు దగ్గర ఆంజనేయ స్వామి మంత్రించిన తాయెత్తుంది, దాన్ని చూసి భయపడిపోయినాయి అవి.
అరే మేము చెప్పినాం కదరా లోపలికి పోవద్దని.
అరే నేను అస్సలు పోయలేనురా, ఆ దయ్యము పొట్టోడు రూపంలో వచ్చి నన్ను లోపల తోలుకొని పోయింది.
అరే మనం వీలైనంత తొందరగా ఇటు నుంచి పారిపోవాలి.
అవునరా, తొందర పారిపోదాం పదా.
అరే ఎక్కటేలకి పెద్ద గండం నుంచి బయటపడినాం ఈరోజు.
అవునరా మామ, ఇంకెప్పుడు అక్కడికి వెళ్ళి అస్సలు పోకూడదు.
ఏమన్నావురా నువ్వు? దయ్యం నీ కంట పడితే జుట్టు పట్టుకొని గిర్ర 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 తిప్పి గోడకేసి బాదుతా అని చెప్పినావు. ఇప్పుడు బాగా అయిందే? ఆ దయ్యాలను చూసి ఉచ్చ పోసుకున్నావు.
అందుకేరా మామ, అప్పుడప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన మాటలు అర్థం చేసుకోవాలి. మొండిగా వాదిస్తే ఏమైతుందో చూసినావు కదా ఈరోజు.
అరే నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడట చెయ్యను. ఈ విషయం ఎవరికి చెప్పొద్దురా ప్లీజ్.
ఎవరికి చెప్పంలే.
Thanks రా. అరే ఏమనుకోకుండా ఆంజనేయ స్వామి తాయెత్తు నాకు ఇస్తావా?
సరే ఇస్తలే.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోని బట్టి పెద్దవాళ్ళు చెప్పిన మాట అప్పుడప్పుడు వినాలి, వాళ్ళు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం, మనం ఎప్పుడన్నా ఆపదలో ఉన్నప్పుడు లేదా ఇబ్బందిలో ఉన్నప్పుడు మనల్ని మంచిగా చూసుకునేది, మనల్ని కాపాడేది మంచి స్నేహితులు మాత్రమే. వాళ్ళని ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.